Hello friends, welcome to our channel MC job info. Friends, Gland Pharma Pharmacity company నుండి మంచి జాబ్ అవకాశం అయితే వచ్చేసింది. ఇది విశాఖపట్నంలో ఉంది. ఎవరైతే జాబ్ నీడ్ ఉండి విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా అటెండ్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గ్లాండ్ ఫార్మా ఫార్మాసిటీ ఇది పరవాడ విశాఖపట్నంలో ఉంది. జాబ్ రోల్ వచ్చేసి ఇది ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో మొత్తం 20 వేకెన్సీస్ ఉన్నాయి విశాఖపట్నం. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 22 July 9:30 AM to 12 PM. Gland Pharma Limited, flat number 4950, GN Pharma City, Paravada, Visakhapatnam venue ఇది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు, ఎం నాగబాబు 08924236188. ఈ నంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ చేసి వెళ్ళండి. లేదంటే డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూ వెన్యూ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మరి దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చూద్దాం. ఎవరైతే ఏపీఐ ప్రొడక్షన్ అసిస్టెంట్గా కావాలంటున్నారో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు అటెండ్ కావచ్చు. అది కూడా 2021, 22, 23 passed out candidates ఎవరైతే ఉన్నారో మీరు కంపల్సరీగా అటెండ్ అవ్వండి. మీకు బెస్ట్ ఆపర్చునిటీ వస్తుంది. మరి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అడిగారు: resume, education certificates, Aadhaar and PAN card, bank book photo with signature. వీళ్ళ కిందన ఇచ్చిన ఈ వెన్యూకి ఈ డాక్యుమెంట్స్తో అటెండ్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఫర్దర్గా మేము చేసే వీడియోస్ మీ ముందుకి అప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ మీ ముందుకు రావాలంటే పక్కనున్న బెల్ బటన్ను యాక్టివేషన్ చేయండి. Thank you very much, friends.